ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితం పైన వాస్తు ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే మీరు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీ ఇంటి వాస్తుని బట్టి మీ జాతకం ఉంటుందట. మీకు దురదృష్టం పట్టి బీదవాడు అవ్వాలన్నా, అదృష్టం కలిసొచ్చి కోటీశ్వరులు అవ్వాలన్నా మీ ఇంటి వాస్తు కీలక పాత్ర వహిస్తుంది. అయితే వాస్తు ప్రకారంగా మీ ఇంట్లో ఉండే వస్తువులను ఏ దిశలో ఉంచితే మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అదృష్టం కలిసి వచ్చి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఏ సమస్యలు రావని పండితులు చెబుతుంటారు. కాబట్టి మీ ఇంట్లో ఉండాల్సిన వస్తువులు విషయంలో కొన్ని వాస్తు నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఉన్న టీవీని ఉత్తర దిశలో కానీ, తూర్పు దిశలో కానీ, ఆగ్నేయంలో కానీ పెట్టుకోవడం మంచిది. అలాగే మీ ఇంట్లో ఉన్న అద్దాన్ని ఉత్తర గోడకు కానీ, తూర్పు గోడకు కానీ పెట్టుకోవడం మంచిది. విలువైన బంగారు నగలు, డబ్బులు పెట్టే బీరువాను నైరుతి దిశలో పెట్టుకోవాలి. వంటగదిలో ఉన్న మట్టి కుండను కానీ, బిందెను కానీ ఉత్తర దిశలో పెట్టుకోవాలి. కుబేరునికి ఉత్తర దిక్కు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లో ఉండే నీటి బిందెలను ఉత్తర దిశలో ఉంచితే మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. అలాగే మీ ఇంట్లో ఉన్న బరువైన వస్తువులను నైరుతి దిశలో పెట్టుకోవాలి. ఈశాన్య దిశలో పూజ గది ఉంటే చాలా మంచిది. దక్షిణ దిశగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగది ఉండకూడదు. వాస్తు ప్రకారం పూజ గదిలోని దేవుని ఫోటోలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. అలాగే మరణించిన వారి చిత్రపటాలను పూజ గదిలో పెట్టకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండేలా చూసుకోండి. శంఖం ఉన్న ఇళ్లలో వాస్తు దోషాలు ఉండవు. పూజగదిలో శంఖం ఉండటం వల్ల డబ్బు సమస్యలు ఉండవు. శాస్త్రాల ప్రకారం విష్ణువుకి మరియు లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ మంచి జరగాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండాలి. మీ ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే మీ ఇంట్లో పేదరికం తొలగిపోతుంది. మీ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది. ప్రతిరోజూ తులసి మొక్కకు నీరు పోసి పూజలు చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మీ జీవితంలో కష్టాలు వస్తాయి. మీ ఇంటి తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే చాలా మంచిది. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని, అలాగే సంపద కూడా పెరుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు తన భార్య ఖచ్చితంగా చిరునవ్వుతో ఎదురెళ్లాలి. మీ పూజగది ఎట్టి పరిస్థితుల్లోనూ పాలరాతితో ఉండకూడదు. మీరు చేసే పూజలకి మంచి ఫలితం పొందాలంటే చెక్కతో చేసిన పూజగదినే నిర్మించుకోవాలి. అలాగే మీ పూజ గది పడక గదిలో కానీ వంట గదిలో కానీ ఉండకూడదు.
అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన దేవుని పటాలు ఏమిటంటే శివపార్వతుల కుటుంబం పటం, ఏనుగు బొమ్మలతో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం, అలాగే శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటం. ఈ మూడు దేవుని పటాలు మీ పూజగదిలో తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం నిలబడి ఉన్న లక్ష్మీదేవి పటాన్ని పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే నిలబడి ఉన్న లక్ష్మీదేవి మన ఇంట్లో ఎక్కువ కాలం ఉండదట. వాస్తు ప్రకారం మీరు భోజనం చేసేటప్పుడు ఉత్తర ముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ఉత్తర దిశలో కూర్చొని తినడం వల్ల చదువుకు సంబంధించి ప్రయోజనకరంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ ఫలితాలు సాధించవచ్చు. చాలామంది తమ ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కని పెంచుకుంటారు. కానీ వాస్తు ప్రకారం ఇది సరికాదు. ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క ఉంటే అందరి కళ్ళు దానిపైనే పడతాయి. దీంతో మీ ఇంటికి నరదిష్టి తగులుతుంది. మీ పర్సులో ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగు ఉండే పర్సును వాడితే మీ ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఆదివారం రోజున సెలవు కావడంతో ఆదివారం రోజున చాలామంది మద్యం మరియు మాంసాహారం ఎక్కువగా తీసుకుంటారు. కానీ ఆదివారం రోజున మాంసాహారం తీసుకోకుండా ఉంటేనే మంచిదట. కొద్ది రోజుల పాటు ఇలా పాటించి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారం మీ బెడ్రూంలో చనిపోయిన వారి ఫోటోలు పెట్టకూడదు. దీనివల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు పెరుగుతాయి. మీ ఇంట్లో ఉన్న డైనింగ్ టేబుల్ వాయువ్య దిశలో ఉండాలి. ముఖ్యంగా ఉత్తరం వైపు తలపెట్టి అస్సలు పడుకోకూడదు. దీనివల్ల మీకు అనారోగ్యం ఏర్పడుతుంది. వంటింట్లో వాడే ఎలక్ట్రిక్ కుక్కర్, మైక్రోవేవ్ వంటి వాటిని ఆగ్నేయ దిశలో పెట్టాలి. మీ వంటగదిలో ఉన్న గ్యాస్ సిలిండర్ ఆగ్నేయ దిశలో పెట్టాలి. అలాగే వంటగదిలో ఉన్న సింక్ను ఈశాన్య దిశలో ఉండాలి. మంచి నీటి వాటర్ ఫిల్టర్ లాంటివి ఈశాన్య భాగంలో ఉంచాలి. తూర్పు దిశలో కిటికీలు ఉండేలా చూసుకోవాలి. ఇకపోతే మీ వంటగదిలో ఎప్పుడు కూడా పెట్టకూడని వస్తువులలో చీపురు ఒకటి. చీపురును ఎట్టి పరిస్థితులలో కూడా వంటగదిలో పెట్టకూడదు. వంటగదిలో చీపురు పెట్టడం వల్ల మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తలెత్తుతాయి. అలాగే చాలామంది వంటగదిలో ఉన్న డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల మీ ఇంటికి వాస్తు దోషాలు తలెత్తుతాయి. ఇంటి తలుపులు మరియు కిటికీలు దక్షిణ దిశలో మాత్రం ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇది మీ ఇంట్లో కష్టాలను, అనారోగ్య సమస్యలను పెంచుతుంది. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలోనే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం. కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. మీ ఇంటి చుట్టుపక్కల ఎండిన చెట్లు అస్సలు ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని చాలామంది తమ ఇంటి గుమ్మానికి రాక్షసుల ఫోటోలను పెట్టుకుంటారు.
కానీ మన ఇంటి గుమ్మానికి మాత్రం రాక్షసుల ఫోటోలు ఉండకూడదు. దీనివల్ల ఆ ఇంటి యజమాని తరచూ అనారోగ్యం పాలు అవుతుంటారు. కాబట్టి మీ ఇంటి దిష్టి కోసం వినాయకుడి ఫోటో కాని, దిష్టి యంత్రం గాని, కాళీ పాదం ఫోటోను పెట్టుకోవడం మంచిది. మీ ఇంటి ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
ప్రతిరోజూ కుబేర యంత్రాన్ని పూజించడం వల్ల సంపదలకు అధిపతి అయిన కుబేరుడి అనుగ్రహం కలుగుతుంది.
ఇంట్లోని సోఫాను పడమర దిశలో కాని, దక్షిణ దిశలో కానీ ఉండేలా చూసుకోవాలి. మీరు సోఫాలో కూర్చున్నప్పుడు మీ ముఖం తూర్పు ముఖంగా లేదా ఉత్తర ముఖంగా ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న వాస్తు నియమాలు పాటిస్తే మీ ఇల్లు సిరిసంపదలతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.